Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే భాగ్యం ఇంట్లో అందరూ కూడా నల్ల పూసల ఫంక్షన్ పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక భాగ్యం మాత్రం నర్మదా వైపు చూస్తూ, ఒసై నర్మదా, నువ్వు నా నిజస్వరూపాన్ని అందరి ముందు బయట పెట్టాలని చూసావు కదా, నా కూతురు జీవితం నాశనమైపోయేది. ఇప్పుడు నిన్ను అందరి ముందు అవమానిస్తాను, కన్నీళ్లు పెట్టించేలా చేస్తాను చూడవే అని చెప్పి భాగ్యం తన పక్కన ఉన్న ఒక ఆవిడకి ప్లాన్ మొత్తం చెప్తుంది. ఇక దాంతో ఆవిడ, చూడమ్మా వేదవతి గారు, మీ ఇద్దరి కోడళ్ళ మెడలో నల్ల పూసలు లేవేంటి అని అనగానే అప్పుడు భాగ్యం, చూడు వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, అందుకే వాళ్ళ పుట్టింటి వాళ్ళు వాళ్ళని తీసుకువెళ్ళలేదు, ఆ ఫంక్షన్ జరిపించలేదు, ఎంతైనా వాళ్ళు లేచిపోయి పెళ్లి చేసుకురు కదా అని భాగ్యం అనగానే ఇక ఆ మాటలు విన్న నర్మదా ప్రేమ చాలా బాధపడుతూ ఉంటారు. అది విన్న సాగర్ ధీరజ్ కూడా చాలా కోపంగా ఉంటారు. అప్పుడు భాగ్యం, చూడమ్మా, కావాలని కాదు కానీ మీరు నా కూతుర్ల లాంటి వారు, కానీ మీరు లేచిపోయి పెళ్లి చేసుకునేసరికి ఈ నల్లపూసల ఫంక్షన్ మీ వాళ్ళు మీకు జరిపించలేదు కదా అని భాగ్యం ప్రేమ నర్మద గురించి అందరి ముందు చాలా అవమానంగా మాట్లాడుతూ ఉంటే అది విన్న వేదవతి, చూడు వదిన గారు, ఇప్పుడు నా కోడళ్ళ ముచ్చట ఎందుకు, అయినా నిన్ను వాళ్ళని నల్లపూసల గురించి నిన్ను అడగమని చెప్పారా అని చెప్పి వేదవతి అనగానే అప్పుడు భాగ్యం, అది కాదు వదిన, వాళ్ళని బాధ పెట్టాలని కాదు, వాళ్ళు నా కూతురు లాంటి వాళ్ళు కదా, వాళ్ళకి ఈ సంతోషం జరగలేదు కదా, అందుకే నేను కూడా బాధపడుతున్నాను అని చెప్పి ఇక నటిస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అది విన్న శ్రీవల్లి తన మనసులో, అమ్మ నువ్వు గ్రేటే, నా ఇద్దరు ఏరాళ్ళని మాత్రం నువ్వు భలే అవమానిస్తున్నావు, వాళ్ళు ఇద్దరు ఒకటయ్యి నన్నే అవమానించాలని చూస్తున్నారు అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉండగా ఇక నర్మదా ప్రేమ చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలోనే నల్ల పూసల ఫంక్షన్ పూర్తి అవుతుంది. ఇక వేదవతి అందరూ కూడా బయలుదేరుతూ ఉంటారు. ఇక ప్రేమ ధీరజ్ కూడా బండి మీద వస్తూ ఉంటే ఇంతలోనే ఆ బైక్ ఖరాబ్ అవ్వడంతో దాన్ని మెకానిక్ దగ్గర ఇచ్చి ఆటోకి వస్తూ ఉంటారు. ఇక ఇంతలో రామరాజు వాళ్ళందరినీ చూసి, అదేంటి బుజ్జమ్మ అందరూ వచ్చారు, ప్రేమ ధీరజ్ ఎక్కడా అనగానే అప్పుడు వేదవతి వాళ్ళు బైక్ మీద వస్తున్నారండి అని చెప్పగానే ఇంతలోనే ధీరజ్ ప్రేమ ఇద్దరు కూడా ఆటోలో వస్తూ ఉంటారు. అది చూసిన రామరాజు, ఏరా మీరు బైక్ మీద వస్తున్నారని అమ్మ చెప్పింది, మరి ఆటోలో వస్తున్నారేంటి అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్, నానా ఆ బైక్ ఖరాబ్ అవడంతో దాన్ని అక్కడే మెకానిక్ దగ్గర ఇచ్చి మేము ఆటోలో వస్తున్నాం అని ధీరజ్ చెప్పగానే ఇక రామరాజుకి చాలా కోపం వస్తుంది. ఒరేయ్ నువ్వు ఏంట్రా ఎప్పుడు ఇలానే చేస్తావు, అయినా బుద్ధుందా నీకు? బైక్ ఖరాబ్ అయితే దాన్ని బాగు చేసుకొని తీసుకొని రావాలి, అంతేకాని దాన్ని అక్కడ వదిలేసి నువ్వు ప్రేమ రావడమేంట్రా అని చెప్పి ఇక రామరాజు ధీరజ్ని అందరి ముందు చాలా అవమానంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అది చూసిన శ్రీవల్లి తన మనసులో చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ప్రేమ మాత్రం శ్రీవల్లిని చూసి, ఇదేంటి మామయ్య గారు ఈయనని అంతలా అవమానిస్తుంటే తను మాత్రం నవ్వుతుందేంటి అంటే శ్రీవల్లి మనం అనుకున్నంత మంచిదేమీ కాదు, అందరినీ విడదీయాలనే చూస్తుంది. కాకపోతే మామయ్య ఈయనను తిడుతూ ఉంటే అడ్డుకునేది లేక ఇప్పుడు మమ్మల్ని చూసి తను నవ్వుతుందేంటి అని చెప్పి ప్రేమ అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే రామరాజుకి చాలా కోపం వస్తుంది. వెంటనే ధీరజ్పై చేయి చేసుకోపోతాడు. అది చూసిన ప్రేమ వెంటనే రామరాజు చెయ్యి పట్టుకొని, ఏంటి మావయ్య మీరు చేస్తున్న పని, అసలు ఆయన ఏం తప్పు చేశాడని ఇప్పుడు ఆయనని మీరు కొట్టాలనుకుంటున్నారు? చూడండి మావయ్య, ధీరజ్ ఏ పని చేసినా మీరు మాత్రం ధీరజ్ని అవమానిస్తూనే ఉన్నారు, అనుమానిస్తూనే ఉన్నారు, కావాలని కూడా ధీరజ్ని మీరు దూరం పెడుతున్నారు. అసలు ఆయన ఏం తప్పు చేశాడు మావయ్య, అందరి ముందు ఇంతలా అవమానిస్తున్నారు అని చెప్పి ఇక ప్రేమ ఆ చెయ్యి పట్టుకొని అంటూ ఉంటే అది చూసిన రామరాజు అందరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే రామరాజు, ఏంటమ్మా నాకు చెప్పే అంతటి దానివయ్యావా అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, తను నా నాన్న, నన్ను కొట్టినా తిట్టినా మా నాన్నకి హక్కు ఉంటుంది, నువ్వు వదులు అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, చూడండి మీరిప్పుడేమి చిన్నపిల్లగాడు కాదు, మీకు పెళ్ళయింది, మీకంటూ ఒక భార్య ఉంది, నీకొక జీవితం ఉంది, అలాంటిది నిన్ను అందరి ముందు కొట్టబోతూ ఉంటే నీ భార్యగా నేను చూస్తూ ఎలా ఊరుకుంటాననుకున్నారు అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు రామరాజు చాలా కోపంగా ప్రేమ వైపు చూస్తూ ఉంటాడు. ఇక అది చూసిన శ్రీవల్లి తన మనసులో ఇదే కరెక్ట్ టైం, మామయ్య ముందు ప్రేమని అవమానించాలి, అలా అయితేనే నా నేను మంచిదాననే ఒపీనియన్ మామయ్యకు కలుగుతుంది అని చెప్పి వెంటనే శ్రీవల్లి, అదేంటి ప్రేమ, మామయ్య తన కొడుకుని కొట్టుకోకూడదా? అయినా నువ్వు మామయ్య చెయ్యి పట్టుకొని ఆపే అంత దానివయ్యావా? నువ్వు ఈ ఇంటి చిన్న కోడలివి, మామయ్య ఈ ఇంటికి పెద్ద దిక్కు, మంచి చెడు చెప్పే అర్హత మామయ్యకి లేదా? అయినా నువ్వు ఈ ఇంట్లో అందరికీ వార్నింగ్ ఇచ్చేదానిలా తయారయ్యావేంటి అని చెప్పి శ్రీవల్లి ప్రేమ గురించి చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న వేదవతి, చూడు శ్రీవల్లి, ఇప్పుడు ప్రేమ మావయ్య ఇద్దరు కూడా ఏదో అలా మాట్లాడుకుంటున్నారు, కానీ నువ్వు ఆ గొడవని మరింత పెద్దది చెయ్యకు అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి, అంతేలే అత్తయ్య, నేనంటే నా మాటంటే ఈ ఇంట్లో ఎవరికీ విలువలేదు అని శ్రీవల్లి బాధపడుతూ ఉంటుంది. అప్పుడు వేదవతి, చూడమ్మా, నిన్ను బాధ పెట్టాలని కాదు, ఒకరి విషయంలో మరొకరు తల తూర్చకూడదని చెప్తున్నాను అని వేదవతి అంటుంది. ఇక రామరాజు మాత్రం, చూడు బుజ్జమ్మ, నా మాటంటే నేనంటే విలువలేని వాళ్ళు నా ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండకూడదు. ఓరేయ్ దీరజ్, ప్రేమ, మీరిద్దరూ నా ఇంట్లో ఉండే అర్హత కోల్పోయారు, వెంటనే మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అని చెప్పి ఇక రామరాజు ప్రేమ ధీరజ్ని అంటూ ఉంటే ఆ మాటలు విన్న అందరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే వేదవతి, అదేంటండి ఇప్పుడు చిన్నోడు ఏం తప్పు చేశాడని మీరు వాణ్ణి కొట్టబోయారు, అంతేకాకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మంటున్నారు, వాడేం చేశాడండి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, ఎప్పుడు నువ్వు వాణ్ణి వెనుకేసుకురాబట్టే వాడిలా తయారయ్యాడు. ఏదో ఒక సమస్య తీసుకురావడం, ఇంట్లో గొడవ పెట్టడం, ఇలాంటి వాడు నా ఇంట్లో ఉండకూడదు. ఒరేయ్, వెంటనే ఇంట్లో నుంచి నీ భార్యను తీసుకొని వెళ్ళిపోతావా లేదా మెడ పట్టుకొని బయటికి గెంటేయమంటావా అని రామరాజు అనగానే ఇక ఆ మాటలు విన్న ప్రేమ ధీరజ్ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వెంటనే చందు, అదేంటి నానా ఇప్పుడు చిన్నోడు ఏం చేశాడని వాణ్ణి బయటికి వెళ్ళిపోమంటున్నావు? చూడు నానా, వాడు చేసిన మంచి పనుల గురించి ఒక్కసారైనా ఆలోచించు నానా. ఈరోజు నేను ఇలా ఉన్నానంటే దానికి కారణం చిన్నోడు, మన కుటుంబానికి సంతోషానికి కారణం వాడే నానా. వాణ్ణి మీరు ఇలా అవమానించడం మాకెవ్వరికీ నచ్చలేదు నానా అని చందు అనగానే ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లికి చాలా కోపం వస్తుంది. ఇదేంటి ఈ ప్లాన్ ప్రకారమైన ది ప్రేమ ధీరజ్ ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతారనుకున్నాను, కానీ మధ్యలో ఇతను మాట్లాడి వాళ్ళని బయటికి వెళ్లకుండా చేస్తున్నాడేంటి అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉండగా ఇక రామరాజు, చూర్ర పెద్దోడా, నేను ఇప్పుడు ఎవరి మాట వినను, చూడండి వెంటనే ఈ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళండి అని చెప్పి ఇక రామరాజు ప్రేమ ధీరజ్ల సామాన్లు బయటికి విసిరి పారేస్తాడు. ఇక దాంతో ధీరజ్ చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ, పద ప్రేమ, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ చెయ్యి పట్టుకొని బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అది చూసిన వేదవతి అందరూ కూడా, ఒరే ధీరజ్ నువ్వు వెళ్ళొద్దురా, ఏదో కోపంలో మీ నాన్న నీ మీద అలా ప్రవర్తించాడే కానీ నువ్వంటే మీ నాన్నకి ఎంతో ఇష్టంరా అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, లేదమ్మా నేనంటే నాన్నకి ఇష్టం లేదు, ఎప్పుడూ నా మీద నాన్న కోప్పడుతూ ఉంటాడు, అనుమానిస్తూ అవమానిస్తూ ఉంటాడు. ఇక నేను నా వల్ల కాదమ్మా, నేను తట్టుకోలేను, ప్రతి క్షణం నాన్న ఏదో ఒకసారి నన్ను తిడుతూనే ఉంటాడు, ఎలా తట్టుకోగలనమ్మా, పద ప్రేమ అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసిన వేదవతి చాలా బాధపడుతూ, ఏంటండి వాడు చిన్నోడు వెళ్ళిపోతూ ఉంటే మీరు సైలెంట్గా ఉంటారండి, ఆపండి ప్లీజ్, వాడు వెళ్ళిపోతే నేను ఉండలేనండి అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, వాడు ఏదో ఒక అబద్ధం చెప్పడం, ఇంట్లో సమస్యలు తేవడం, గొడవ తేవడం వానికి వానితో వెన్నతో పెట్టిన విద్య. వాడు బయటికి వెళ్తే వాడు చాలా సంతోషంగా ఉంటాడు, వెళ్ళనివ్వు అని చెప్పి ఇక రామరాజు అనగానే ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అది చూసిన అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇంతలోనే సేనాపతి భద్రావతి బయటికి వస్తారు. ఇక ధీరజ్ ప్రేమ బ్యాగు తీసుకొని వెళ్తూ ఉండడం చూసిన భద్రావతి, ఇదేంటి ప్రేమ ధీరజులు ఎక్కడికి వెళ్తున్నారు, ఇద్దరే వెళ్తున్నారేంటి, ఇంట్లో ఏదైనా గొడవ జరిగిందా అని చెప్పి ఇక భద్రావతి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే తిరుపతి సా ధీరజ్ దగ్గరికి వచ్చి, ఒరే ధీరజ్, బావ ఏదో కోపంలో నిన్ను నాలుగు మాటలు అన్నాడు, అంతే మాత్రాన నువ్వు ఇల్లు వదిలి వెళ్ళకూడదురా, ప్లీజ్ నా మాట విని ఉండిపోరా అని చెప్పి తిరుపతి బ్రతిమిలాడుతూ ఉంటే అప్పుడు ధీరజ్, లేదు మామ, ఇక మా నాన్న నన్ను ఎప్పటికీ క్షమించడు, నేనంటే మా నాన్నకి ఇష్టం లేదు, నేను బయటే ఉంటేనే మా నాన్న నన్ను ఇష్టపడతాడు, అందుకే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను, ప్లీజ్ మావయ్య నన్ను ఆపొద్దు అని చెప్పి ఇక ఇద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసిన భద్రావతి, ఒరేయ్ తిరుపతి ఇకర్రా అని పిలవగానే అప్పుడు తిరుపతి భద్రావతి దగ్గరికి వెళ్ళి, ఏంటి పెద్దక్క అని అంటాడు. అప్పుడు భద్రావతి, ఏంట్రా ప్రేమ ధీరజులు ఎక్కడికి వెళుతున్నారు, అయినా వాళ్ళు ఇద్దరు వెళ్ళడం ఏంట్రా అని భద్రావతి అనగానే అప్పుడు తిరుపతి ఆలోచిస్తూ, ఇప్పుడు ప్రేమ ధీరజులు బయటికి వెళ్ళిపోరా పోయారని చెప్తే ఇక మా అక్క బావతో గొడవ పడుతుంది, ఈ గొడవకి మళ్ళీ ఏదో సమస్యలు వస్తాయి, ఇక ఈ కుటుంబం సంతోషంగా ఉండదు, ఈ విషయం అక్కతో చెప్పకూడదు అని చెప్పి ఇక తిరుపతి వెంటనే, అక్క వాళ్ళు హనీమూన్కి వెళ్తున్నారు, అందుకే వాళ్ళిద్దరిని పంపిస్తున్నారు అని చెప్పడంతో భద్రావతి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఏంట్రా నువ్వు మాట్లాడేది అనగానే అప్పుడు తిరుపతి, అవునక్క నేను చెప్పేది నిజం, వాళ్ళిద్దరూ కలిసి ఏదో టూర్కు వెళ్తున్నారు అని చెప్పడంతో ఇక భద్రావతి చాలా కోపంగా రామరాజు కుటుంబం మీద పగతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ విధంగా ధీరజ్ని కొట్టబోయిన రామరాజు, రామరాజుకి ఎదురిచ్చిన ప్రేమ, ఈ ప్రేమని ధీరజ్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేసిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.